అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు అధికారంలో ఉండి చెయ్యని అరాచకం అంటూ లేదు, అన్ని అరాచకాలు చేశాడు. ముఖ్యంగా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తలను అయితే చిత్రహింసలు పెట్టాడండి. కేసుల మీద కేసులు పెట్టాడు. అన్నీ ఏదైనా చిన్న పోస్ట్ పెడితే తీసుకెళ్ళి లోపలేసాడు. ఇవాళ వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడండి, మా కార్యకర్తల జోలికి రావద్దు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మేము వస్తే తీసేస్తాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏమని వార్నింగ్ ఇస్తున్నాడు వినిపిస్తా చూడండి.
నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున్న వినే పరిస్థితి ఉండదు.
బాబోయ్
దెబ్బ తగిలోనికి తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో,
బాబోయ్
తప్పు తెలుసుకో, తప్పుడు.
నిలబాయ్ పోటీగా చెప్పావు కానీ నువ్వు తెలుసుకోవాలి తప్పు. గతంలో మనము మన నాయకులు ఏం చేసావో ఒకసారి నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చెప్పినా కానీ మీ నాయకులు వినరా? ఇదే ఆప్షన్ ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకి కూడా ఉంటుందిగా, ఉండదా? ఓకే, ఎందుకు రెచ్చగొట్లు ఇవన్నీ అప్పబ్బాయి కూరలు ఇవన్నీ మేము వస్తే తిరగ తీసేస్తాం అని చెప్పేసి అని. నువ్వు అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఏం చేసావో మాకు తెలుసు. ఏం మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదా? నువ్వు మమ్మల్ని పెట్టిన టార్చర్లో పదో వంతు మిమ్మల్ని వేధించినా ఈ పాటికి నువ్వు రాజకీయాలు వదిలేసి సన్యాసం తీసుకుంటావు అన్న గుర్తుపెట్టుకో బాగా. దొరుకునోని దొరికినట్టు, ప్రశ్నించినోని ప్రశ్నించినట్టు తీసుకెళ్ళి లోపలేసేసి నెలల నెలల చిత్రహింసలు పెట్టారు మమ్మల్ని అయితే కనుక, కదా. ఇవాళ ఇక్కడికి వచ్చి చంద్రబాబు గుర్తుపెట్టుకో, అసలు దానికి పునాది వేసిందే నువ్వు కదా, కదా. దీని అంతటికీ మూలం ఎవరో నువ్వు. మనకేంటి బలుపు, బాగా ఒళ్ళు మదవెక్కేసి కొవ్వెట్టేసి నూట యాభై ఒకటి రాగానే ఇంక ఒళ్ళు మర్చిపోయి ముప్పై ఏళ్ళ పాటు మనమే అధికారంలో ఉంటాం, ఇంక మనకు తిరగలేదు, ప్రశ్నించినోడిని ప్రశ్నించినట్టు లోపల వేసేయండి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందామని ఒళ్ళు బలుపుతోటి అందరిపైన కేసులు పెట్టి చివరికి డెబ్బై ఏళ్ళ వృద్ధురాలను కూడా వదల్లా, పైగా మహిళ వదలలేదు, లోపలేసారు, చిత్రహింసలు పెట్టారు. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి ఎవరికి బెదిరించేస్తున్నావు? ఎవడన్నా వింటాడా నీ మాట? అసలు నీ మాటకి వాల్యూ ఉందా? ఇన్ని మాటలు మాట్లాడే నువ్వు అసెంబ్లీకి వెళ్ళమంటే ఎందుకు పోయేసుకుంటావు? నాకు అర్థం కావట్లే. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడేలాగా అది చేయాల్సిన దిక్కుమాల పనులన్నీ చేసి ఇక్కడికి వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తే ఏం ఉపయోగం? ఏం జగన్మోహన్ రెడ్డి ఎవరిని అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి లోపలేసారు మీ కార్యకర్తల్ని, మీ నాయకుల్నే పోనీ చెప్పు. ఇప్పుడు మీరు ఒళ్ళు కొవ్వెక్కేసి మేము రప్ప రప్ప నరికేస్తాము, తలాలు తీసేస్తామంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా, ఎవడు కూడా ఒప్పుకోడు దానికి. ఇదేట్రా బాబు బహిరంగంగా నరికేస్తాం, వేసేస్తాం, చంపేస్తాం అని చెప్పేసి ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతున్నారు, అసలు మనం ఎక్కడ ఉన్నాం అసలు అని సామాన్య ప్రజలు భయం కలుగుద్దా కలగదా? మరి అలాంటిది మీరు మీ కార్యకర్తలు, మీ నాయకులు మేము ఒత్తి వేసేస్తామని చెప్పేసి నువ్వు ఎక్కడికైనా వెళ్తే నీకు కూడా ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతుంటే కేసులు పెట్టరా? పెడతారా పెట్టరా? ఇగో మేము ప్రజలకు మంచి చేస్తామని చెప్పడం మానేసి మేము వస్తే అందరినీ నరికేస్తామని చెప్పేసి ప్రచారం చేస్తుంటే, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే కేసులు పెట్టుకుంటే ఎలా ఉంటారు?
ఆ పైగా వాళ్ళ కుటుంబాలు అన్యాయం అయిపోతున్నాయి. నీ వెనకాతలు తిరిగితే నీ జెండా మోసి నీకు జై కొట్టినా సరే ఎవరి జీవితం అయినా సరే సంకనాకి పోవాల్సిందే, అందులో ఎలాంటి సందేహం లేదు. మీ కార్యకర్తలు చెప్పలేరే బాబు మనం అలా అనకూడదురా, అవి సినిమాలు, సినిమాల్లో వంద అంటారు, రప్ప రప్ప అంటారు, నరికేస్తామంటారు, హీరోయిన్లు ఒక వంద మందిని కొట్టేస్తారు. నిజ జీవితంలో మనం అలా మాట్లాడకూడదు, అది సినిమా సినిమాగానే చూడాలి, దాని ప్రభావం మన పైన ఉండకూడదు. సినిమా వేరు రాజకీయాలు వేరు అని చెప్ప చెప్పాల్సింది పోయి ఇక్కడికి వచ్చి తప్పేంటి, సినిమా డైలాగ్ కదా, సెన్సార్ బోర్డు ఉంది కదా, తీసేయాలి కదా అని చెప్పేసి అని మాట్లాడితే మళ్ళీ మా కింద పేటీఎం గొర్రెలు మళ్ళీ దాన్ని సమర్థించడం. కొండ గొర్రెలు అనేది ఎందుకే మిమ్మల్ని. సినిమా వేరు రాజకీయం వేరు, దాన్ని దీన్ని కలిపేసి మీకు అభ్యంతరం ఉంటే అక్కడ తీసేయండి అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. నువ్వు ఈ పీత బుర్రతో మమ్మల్ని ఐదేళ్ళు పరిపాలించేసావు, నువ్వు మళ్ళీ మాజీ ముఖ్యమంత్రివి, పులివెందుల పులి అని చెప్పేసి మనకి ఎలివేషన్లో శుద్ధ దండకన్నా నువ్వు నిజంగా రాజకీయాల్లో ఉన్నావంటే దరిద్రుడు అని చెప్పేసి అనుకోవాలి. మాట్లాడడం చేత కదా, అవగాహన ఉండదు, సరిగా మాట్లాడలేవు, సరిగా వినవు, ఏం మాట్లాడతావు ఎందుకు మాట్లాడతావు నీకే ఒక అవగాహన కూడా ఉండదు. పైగా మా పేటీఎం కుక్కలు వచ్చి ఎలివేషన్ నీకు. ఆ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేంటి? ఆ సినిమా డైలాగే కదా, సినిమాలో వంద ఉంటాయండి, సినిమాలోని రేప్ సీన్లు ఉంటాయి, అలా అని చెప్పేసి మీరు రేప్ చేస్తారా? ఎవడరా మీకు చెప్పిన ఎదవ అసలు నాకు అర్థం కావట్లా. రెండింటిని కలిపేసి మాట్లాడమని చెప్పేసి చెప్పినోడు ఎవడో, నీకు రాసిచ్చినోడు ఎవడో అసలు. నువ్వు ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు, ఎవడికి వార్నింగ్ ఇచ్చేస్తున్నావు? నీకు వచ్చిన పదకొండుకి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? సరే ఇవన్నీ పక్కన పెట్టేసి అసెంబ్లీకి వెళ్ళండి. అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాటం చేసి తర్వాత చూసుకుందాం. నువ్వు ఎంత పోటుగాడో మాకు కూడా తెలుస్తుంది కదా. ఇంక ఈ అప్ప భయ డైలాగులు కొట్టమాకు జగన్మోహన్ రెడ్డి.